నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. తనిఖీలు జరిగిన తర్వాత కువైట్లోని ప్రవాస పురుషులు మరియు మహిళలను అరెస్టు చేసి సాఫర్ జైలుకు తరలిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ యొక్క సాఫర్ జైలులో ఒక ప్రవాస మహిళ పైన దాడి జరిగిందని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. కువైట్లోని సాఫర్ జైల్లో ఉంటూ ఉన్న ఒక ప్రవాస మహిళ పైన అన్యాయంగా దాడి జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో దీనిపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పందించింది. కువైట్లోని సాఫర్ జైలులో ఉన్న ఒక మహిళ పైన దాడి చేశారన్న ఆరోపణలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖండించింది. కరెక్షనల్ ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ మరియు జోర్డాన్ ఎంబసీ ప్రతినిధి సమక్షంలో ఈ ఘటన పైన దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే ఆ యొక్క మహిళ తన పైన దాడి జరిగిందా లేదా అని చెప్పేసి ఆ యొక్క జోర్డాన్ ఎంబసీ ప్రతినిధి అడగ్గా, నా పైన కువైట్ సాఫర్ జైలులో ఎటువంటి దాడి జరగలేదని చెప్పేసి, ఇది కేవలం పుకారే అని చెప్పేసి ఆ యొక్క మహిళ కూడా ఖండించింది. అలాగే ఆమె పొందిన చికిత్స చట్టబద్ధమైనదని చెప్పి ధృవీకరించింది. నాకు ఆరోగ్యం బాగోలేకపోతే నేను చికిత్స తీసుకున్నానని చెప్పి, ఎవరూ నా పైన దాడి చేయలేదని చెప్పేసి ఆ యొక్క మహిళ తెలిపింది. అలాగే కువైట్ లో ఎవరైనా సరే పుకార్లు లేదా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.